అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ మాతృపూజ, రచన ద్విభాష్యం రాజేశ్వరరావు గారు. మరి కథలోకి వెళ్దామా? వీల్లేదు అంది కమలమ్మగారు ఖండితంగా. ఎందుకు వీల్లేదు? నా తల్లికి పాదపూజ చేసి నా కృతజ్ఞతలు చూపించుకోవటానికి కూడా నీ అనుమతి కావాలా? ఎనభై ఐదేళ్ల ముసలి వగ్గు నా తల్లి. బ్రతికి ఉన్న ఒక్క కొడుకు చేతి నీళ్లు తాగుతూ ఆఖరి దినాలు గడపాలని కోరిక ఉండటం ఏ తల్లికైనా సహజం. ఆ కోరిక నువ్వెలాగూ పడనివ్వటం లేదు. నీ బొందిలో ఊపిరుండగా నా తల్లి నీ గడప తొక్కనివ్వవు. ఆ సంగతి నాకు బాగా తెలుసు. దాని ప్రాణం నా చెల్లెలింట్లో పోవాల్సిందే. కనీసం ఈ ఆఖరి దినాల్లో ఆమెకు పాదపూజ చేసే అదృష్టమైనా నాకు దక్కనివ్వవా అని సమాధానం చెప్పలేదు రామకృష్ణయ్య గారు. అలా చెప్పలేరు ఆయన. కమలమ్మ గారు ప్రతిపాదించిన ఏ విషయానికి ఎదురు చెప్పకుండానే ఆ మహాపురుషుడి ముప్పై రెండేళ్ల వివాహ జీవితము గడిచిపోయింది. ఎదిరించే తత్వం అస్సలు ఆయన అలవాటే చేసుకోలేదు. ఈ ముప్పై రెండేళ్ల వివాహ జీవితంలో ముచ్చటగా ముగ్గురే పిల్లల్ని కంది కమలమ్మగారు. పెద్దమ్మాయి వనజమ్మ ఆ ఊళ్ళోనే మరో వీధిలో ఉంటోంది. ఆమె భర్త తాలూకా ఆఫీసులో గుమస్తాగా పనిచేస్తున్నాడు. వనజమ్మ, మీ పుట్టింటి వారి ఊరే కదా, నువ్వెప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినట్టు కనపడమే అని ఇరుగు పొరుగు వాళ్ళు ఎవరైనా అడిగితే ఆ అమ్మాయి ఒకటే సమాధానం చెప్తుంది. ఏ ఆడపిల్లైనా తల్లిదండ్రుల ఇంటికి ఏం ఆశించి వెళ్తుంది? చిటికెడు పసుపు కుంకుమల కోసం, లేకపోతే జాకెట్ గుడ్డ ముక్క కోసం, ఏమీ పెట్టకపోతే ఒక మంచి మాట కోసం. దేనికి నోచుకోకపోతే ఎందుకు వెళ్ళటం? ఆస్తి పెట్టెల్లో భద్రపరచుకోవటానికి తప్ప తినటానికి అక్కరకొస్తుందని మా అమ్మకు తెలియదు. ఎడమ చేత్తో ఎంగిలి మెతుకైనా వెదపదు. మొన్న అమ్మాయి వచ్చి వెళ్ళినప్పుడు కేవలం పట్టు చీరకు ఐదు వందలు అయ్యింది అంటూ పద్దులు రాసి ఒక పెట్టెలోంచి డబ్బు తీసి మరో పెట్టెలోనికి మారుస్తుంది అంతే. మా నాన్నగారు ఆవిడ చెప్పిన మాటలకు తలాడించడం తప్ప ఎదురు చెప్పలేరు. ఇక ఆ ఇంట్లో అడుగు పెడితే ఆప్యాయంగా అమ్మాయి మంచినీళ్ళు కావాలా అని కూడా అడగదు. కర్మం చాలక ఒక పూట ఆ ఇంట్లో ఉంటే స్టీల్ గ్లాస్ పోయిందనో తపేలా పోయిందనో నానా రభసా చేసి అది నేనే దొంగిలించానని నా మీద పెట్టి ఆ డబ్బు వసూలు చేస్తుంది. నాకు అత్తవారిల్లే బాగుంది. రెండో అమ్మాయి పెళ్లి చేసుకుని మొగుడుతో సిమ్లాలో ఉంటుంది. ఎప్పుడో రెండేళ్లకో పర్యాయం రావటం, నాలుగు దినాలు ఉండి కమలమ్మగారి పీనాసితనానికి నోటికి భయపడి మధ్యలోనే వెళ్ళిపోవటం జరుగుతూ ఉంటుంది. ఇక మిగిలింది మూడో కొడుకు రామం. వాడు బీకాం పాస్ అయి బ్యాంకులో క్లర్క్గా ఉద్యోగం సంపాదించాడు. అతడి పెళ్లి కూడా నిశ్చయమైపోయింది. ఇంకో ఎనిమిది దినాల్లో పెళ్లి. ఆ పెళ్లికి ఎలాగైనా తన తల్లిని తీసుకొచ్చి ఆమెకు మాతృపూజ చేయాలని రామకృష్ణయ్య గారి సంకల్పం. ఆ విషయం గురించి చాలా దినాలు ఆలోచించి ఆఖరణ తన అభిప్రాయం కమలమ్మ దగ్గర వ్యక్తం చేశారు. ఆ సంకల్పానికే వీల్లేదు అంటూ ఖండితంగా సమాధానం చెప్పింది ఆవిడ. అది కాదు కమలం, నేను చెప్పేది పూర్తిగా విను అంటూ సర్ది చెప్పబోయాడు. వంటింట్లోకి వెళ్ళబోతున్న కమలమ్మ క్షణంసేపు తీక్షణంగా భర్త వంక చూసి వెనక్కొచ్చి కవాచి ఆ బల్ల మీద కూలబడిపోయారు.
తర్వాత మీరేం చెప్పొద్దు, నేనే చెప్తాను అంటూ గొంతు సవరించుకునేందుకు ఆగారు. వాలు కుర్చీలో కూలబడిన రామకృష్ణయ్య గారు చేతిలోని పేపర్ కింద పడేసి వెనక్కు వాలారు. ఇక ఆవిడ చెప్పే ఉపన్యాసం వినేటందుకు సిద్ధమైపోవాలని ఆయనకి తెలుసు. ఆవిడ చెప్పటం, తను వింటూ తల ఊపటం, కొంతసేపు గంగిరెద్దు వేషం వెయ్యాలి, తప్పదు. రవ్వంత తేడా వచ్చిందంటే ఇల్లు బీకి పందిరేయటం ఖాయం. తాను పుట్ పట్టిన కుందేటికి ఆరు కాళ్లున్నాయని ఆవిడంటే మరో కాలు ఎక్కువే చెప్పాలి కానీ తక్కువ చెప్పడానికి వీల్లేదు. కమలమ్మగారు ఆరంభించారు. రామానికి వచ్చే కట్నం ఎంత? ఆమాం బాపతి పన్నెండు వేలు. అందులోనే ఆడపడుచుల లాంఛనాలు సర్దాలి, చీరలు పెట్టాలి. ఇక మన అల్లుళ్ళ సంగతి మీకు తెలుసు కదా, మెంగ మెతుకు లేకపోయినా మేసాలుగా సంపెంగ నూనె రాస్తారు. టెర్లిన్ బట్టలే తప్ప కట్టుకోరు. రామానికి పెళ్లి పేరుతో ఆరు జతల బట్టలు కుట్టించాలా? అవన్నీ బోను పెళ్లి ఖర్చులు. ఆ పన్నెండు వేలలో ఇవన్నీ సర్దుకురావడం అంటే మాటలా? కట్నం సొమ్ము నేనేదో మిగిల్చేసుకుంటానని మీ బాధ. ఆయాసం తీర్చుకోవటానికి మాటలు ఆపారు. అవన్నీ అందమైన అబద్ధాలే. కట్నం వసూలు చేయటం మాట నిజమే అయినా ఆడపిల్లలకు లాంఛనాలు ఇస్తుందన్నా, అల్లుళ్లకు టెర్లిన్ సూట్లు కుట్టిస్తుందన్నా, రామంగాడి మొహాన ఆరు జతల పంచెలు కొనిపెడుతుందన్నా ఆయన నమ్మలేరు. నమ్మకపోయినా ఆవిడ పెదాల మీద బూరెలు వండుతూ ఉంటే ఆ వంటకపు వాసన ఆస్వాదించి ఆనందించటం తప్ప వేరుగా ఏమీ చేయలేరు రామకృష్ణయ్య గారు. కమలమ్మగారు మళ్ళీ ఆరంభించారు. నేనేదో మిగిల్చేసుకుంటాననే కదా మీ అమ్మని తీసుకొచ్చి ఆవిడకి పాదపూజ చేస్తానంటున్నారు. అయినా రామకృష్ణ అంటూ విశ్రాంతి తీసుకోక ఈ పిదపకాలంలో ఈ సంబరాలన్నీ ఎందుకట ఆవిడ గారికి? మీతో చాటుగా చెప్పుకుని ఏడ్చింది కాబోలు తనకు పాదపూజ చేయమని. ఈ పూజ పేరుతో పురోహితుడు నాలుగు నిమిషాలు నోరాడించి నలభై రూపాయలు పట్టుకుపోతాడు. పైగా నాలుగైదు రూపాయలు పెడితే కానీ పూజకు పువ్వులు రావాయి. అంతా చేశాక ఏదో ఆవిడకి పెట్టకపోతే బాగుండదు కదా, ఇవన్నీ ఖర్చులు కావు. ఇలాగైతే సంసారం బాగుపడినట్టే. ఆఖరణ ఉస్సూరంటూ నిట్టూర్చి మాట్లాడటం ఆపిందామె. రామకృష్ణ గారికి కొంతసేపు ఏం సమాధానం చెప్పాలో తెలియలే. తర్వాత మెల్లగా అన్నాడు, అది కాదు కమలం, నిదానంగా ఆలోచించు. మనం ఏనాడు మా అమ్మని ఇంటికి తీసుకొచ్చి ఇంత అన్నం పెట్టిన పుణ్యాన పోలా. నా చెల్లెలే ఆవిడ జాగ్రత్తలన్నీ చూసుకుంటోంది. మా బావ ఏదో మంచివాడు కనుకనే నా తల్లిని కడుపులో పెట్టుకుని కాపాడుతున్నాడు. ఆవిడ ఎంతో కాలం ఎలాగూ బ్రతకదు. ఈ సమయంలో ఆవిడని కాస్త కనిపెట్టి చూడకపోతే లోకం మనిద్దరినే ఆడిపోసుకుంటుంది. అందుకే నీకు చెప్తున్నాను, అబ్బాయి పెళ్లి సందర్భంలో ఈ మాతృపూజ వ్యవహారం చేస్తే వచ్చిన చుట్టాలు నలుగురు మా అమ్మ చేతిలో పదో పరకో పెట్టకపోరు. అవన్నీ ఆవిడకి కాస్త ఆసరాగా మిగులుతాయి. మనం ఆవిడ వంక కొంతకాలం చూడకపోయినా ఎవరూ పట్టించుకోరు. మనం ఆవిడ ఎడల లోగడ చూపిన నిర్లక్ష్యం అంతా ఈ పూజతో కొట్టుకుపోతుంది. నీకు మంచి పేరు వస్తుంది.
కమలమ్మగారు కొంతసేపు మాట్లాడలేదు. తన మాటలు ఆమెపై పనిచేస్తున్నందుకు లోలోపలే సంతోషించారు రామకృష్ణయ్య గారు. మూడు నిమిషాల ఆలోచనలో మునిగిపోయిన ఆవిడ ముఖంలో కాంతి రేఖ తళుక్కున మెరవటం ఆయన స్పష్టంగా గమనించారు. సరే, మీ ఆలోచన ప్రకారమే చేద్దాం, కానీ ఖర్చు మొత్తం వంద రూపాయలు దాటిందంటే మాత్రం ఒప్పుకోను అంది కమలమ్మగారు శాంతంగా. ఇక రామకృష్ణయ్య గారి ఆనందానికి అవధులు లేవు. భార్య తన ప్రతిపాదనను ఎంత సులువుగా అంగీకరించడం ఇదే మొదటిసారి. ఆనందంతో ఆయన కళ్ళు చెమర్చాయి. ఇక జగడాలతోటి జట్టీలతోటి రామం పెళ్ళయింది. కమలమ్మగారు పెళ్లి పందిరంతటా తానే అయి స్వైర విహారం చేసింది. ఇంటికి రాబోయే కోడలు పిల్ల పెళ్లిలో కమలమ్మగారు అరుపులు చూసి జడుచుకుని జ్వరం తెచ్చుకుంది. మరునాటి రాత్రి కార్యం గదిలో అడుగుపెట్టినప్పుడు ఆ పిల్ల రామంతో ఖచ్చితంగా చెప్పేసింది, మీ అమ్మగారి నోరు చూస్తుంటే నాకు మతిపోతుంది. ఏమిడ నన్నేం బతకనిచ్చి రాలేదు కానీ ఏమిడ నోరు మంచి కాదని కూడా విన్నాను నేను. ఇంత ఘోరంగా మాత్రం ఉంటుందనుకోవాలా? ఇంతకంటే పది మంది మగాళ్లేనయ్యం. అయినా ఆవిడ అలా నోరు పారేసుకుంటూ ఉంటే మీ నాన్నగారు బెల్లం కొట్టిన రాయిలా చూస్తూ ఉండిపోతారే తప్ప మాట్లాడరే. మీరు ఆఫీస్కి వెళ్ళిపోతే నేను ఆవిడతో ఎలా వేగను? నేను కడుపు నిండా తినటానికి, శుభ్రంగా బట్ట కట్టుకోవడానికి అలవాటు పడ్డాను. అందుకని మీరు వేరింటి కాపురం వెంటనే పెట్టేస్తానంటే నేను మీతో వస్తాను, లేదా అంతవరకు ఇక్కడే ఉంచండి నన్ను. ఆ అమ్మాయి మరి మాట్లాడకుండా ఉండేందుకు ప్రేమతో ఆమె పెదాలను తన పెదాలతో మూసేశాడు రామం. ఒక అరగంట తర్వాత అన్నాడు, నువ్వు ఒక నెల ఓపిక పట్టు, నేను ట్రాన్స్ఫర్కి ఎలాగో అప్లై చేశాను అని. ఆ మరుసటి ఉదయమే రామకృష్ణయ్య గారు తల్లికి మాతృపూజ చేశారు. కమలమ్మగారు కూడా భర్తతో పాటు పీటల మీద కూర్చుంది. కానీ పూజ సమయంలో ఆవిడ విసిరిన ఒక్క పువ్వైనా అత్తగారి పాదాల మీద పడలేదని చుట్టూ చేరిన అమ్మలక్కలందరూ ఊసులు ఆడుకున్నారు. పూజలయ్యాక రామకృష్ణయ్య గారు తల్లికి కొత్త బట్టలు సమర్పించారు. తర్వాత కమలమ్మగారు పెళ్లి పందిరంతా కలియతిరిగి, మా అత్తగారి పాదాలకు అందరూ మొక్కండి, ఆవిడ పాదాలకు నమస్కరిస్తే సాక్షాత్తు ఆదిశక్తికి నమస్కరించినట్టే. మన వంశంలో ఈవిడే పెద్ద వయసు ఆవిడ, తోచిన కట్నం కానుక సమర్పిస్తే మీకు పుణ్యం కలుగుతుందంటూ పెద్ద గొంతుతో క్యాన్వాస్ చేసింది. భార్యలోని మార్పుకి రామకృష్ణయ్య గారు ఎంతో సంతోషించారు. పెళ్లికొచ్చిన బంధువులందరూ పెద్ద ఆవిడ కాళ్లకు మొక్కి ఆవిడ ఆశీస్సులు అందుకుని తోచిన కట్న కానుకలు ఆమె పాదాల దగ్గర ఉంచారు. పాదపూజ తతంగం పూర్తయ్యాక కమలమ్మ గారి రెండు చేతులతోటి ముసలావిడిని గదిలోకి తీసుకెళ్లి మంచం మీద కూర్చోబెట్టారు. తర్వాత దిష్టి తీసి పారేశారు. ఆ సాయంకాలం ముసలావిడ తన చెల్లెలతో కలిసి రిక్షా ఎక్కి బస్టాండ్కి వెళ్ళిపోతూ ఉంటే రామకృష్ణయ్య గారి కళ్ళు చెమర్చాయి. ఈ ఒక్క కార్యక్రమమైనా సవ్యంగా జరిగినందుకు, తన తల్లికి ఏదో రూపంలో కాస్త ముట్టినందుకు ఆయనకి ఎంతో సంతోషమైంది. ఈ మాత్రానికి ఒప్పుకున్నందుకు ఆయన కమలమ్మకు మనసులోనే కృతజ్ఞతలు అర్పించారు. సుమారు ఇరవై దినాలు గడిచిపోయినాయి. చెల్లెలు ఊళ్ళో ఉంటున్న తన తల్లి దగ్గర నుంచి ఒక ఉత్తరం వచ్చింది రామకృష్ణయ్య గారికి.
అది చదివి అచేతనుడైపోయాడు ఆయన. స్థూలంగా దాని సారాంశం ఇది: నాయనా రామకృష్ణుడు, నీకు నా ఆశీస్సులు. నేను ఆరోగ్యంగానే ఉన్నాను. నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకో. నాకు ఈ మధ్య గుడ్డ ముక్కలన్నీ చిరిగిపోయినాయి. అమ్మాయిని అల్లుణ్ణి ఇప్పుడు బట్టలు కొనమని అడిగితే ఏం బాగుంటుంది? ఈ మధ్య పాదపూజలో కానుకల రూపంలో వచ్చిన ఎనిమిది పంచులు ఏమయ్యాయని అమ్మాయి అడిగితే ఏం సమాధానం చెప్పను? కట్నం రూపంలో వచ్చిన మూడు వందలు కూడా అంతే. నేను నోరు విప్పితే పితూరీ చేసినట్టు అవుతుంది. నా పాదపూజ చేయించుకోవటానికి బస్సులో వచ్చి వెళ్ళినందుకు ఒళ్ళు నొప్పులు తప్ప ఇంకేం మిగిలేరా నాకు నాయన? అయినా నాకు ఈ పూజలన్నీ ఎందుకు? ఒక్కగానొక్క కొడుకువి, నీ చేత్తో పెడితే పిడికెడు అన్నం తినాలని నాకు ఉండదా? నీకు పదమూడేళ్ళు వచ్చే వరకు గోరు ముద్దలు చేసి తినిపించానురా బాబు. నీ చేత్తో ఆఖరికి తులసి తీర్థం పోయి చాలు. ఆ మాత్రానికైనా నువ్వు కమలమ్మను ఒప్పించగలిగితే అంతే చాలు. నువ్వు తెరిచి అడుగుతున్నా, ఒక వంద రూపాయలు పంపితే రెండు తెల్ల పంచెలు కొనుక్కుంటా. మీ అమ్మ. ఉత్తరం మడిచి కవర్లో ఉంచి మెల్లగా వంటింటి గుమ్మం వద్దకు వెళ్ళారు రామకృష్ణయ్య గారు. మరి కమలమ్మ కూర పోపు పెడుతోంది. చూడు కమలం, మొన్న మా అమ్మకు పాదపూజ చేసినప్పుడు అందిన కట్నాలు కానుకలు అంటూ ఏదో మాట్లాడబోయారు ఆయన. కమలమ్మగారు పోపు కూర ముఖాన కొట్టి రామకృష్ణయ్య గారి వంక, ఆయన చేతిలోని కవర్ వంక చూపులు మార్చి మార్చి చూసింది. తర్వాత ఆయన్ని మాట్లాడనివ్వకుండా, అవును ఆ పంచెలన్నీ నేనే అమ్మేశాను, కట్నం కూడా తీసేసుకున్నాను. ఎంత చిన్న విషయానికి ఆవిడ గారి అప్పుడే ఉత్తరం రాసేయాలా మీకు? వంద రూపాయలు పెట్టుబడి పెట్టి ఆవిడకి పాదపూజ చేయటానికి ఎందుకు ఒప్పుకున్నాను అనుకున్నారు? ఆయన ఇంత పిదపకాలంలో డబ్బు మీద అంత యావుండకూడదు. ఆ బట్టలు సొమ్ము నెత్తినెట్టుకుని తిరుగుతుందా ఏమిటి అంటూ కస్సుమంది. రామకృష్ణ గారు మరి మాట్లాడకుండా వీధిలోకి వెళ్ళిపోయారు. చూసారా ఆ కథ ఎంత దారుణంగా ఉందో అసలు నిజంగా. ఏ రేపొద్దున నువ్వు అత్తవు కావా? నువ్వు అట్నే ఉంటావా? అలాగే ఉండవు కదా. రేపొద్దున ఆమె పరిస్థితి కూడా అలాగే ఉంటే అప్పుడు ఏం చేస్తారు? నిజంగా డబ్బు పేరు చెప్పి ఎన్ని దైన్యాలు జరుగుతూ ఉంటాయి ఇళ్లల్లో. నిజంగా ఎంత దారుణం అనమాట. ఏదో ఆ డబ్బు లేకపోతే మనం చచ్చిపోతాము, బతకలేము అన్నట్టుగా కనీసం బంధాలని ఎక్కడో పోయినాయి, ఎప్పుడో పోయినాయి. వాడు ఏమైనా ప్రతి వాడు బొడ్లో ఒక తాళాల గుర్తు ఒకటి పెట్టుకోవడం, దాన్ని పెట్టి ఓపెన్ చేయటం, దాంట్లో డబ్బులు చూసుకుని లెక్క పెట్టుకోవడం, మళ్ళీ తలుపేసుకోవడం అంతే. అది తప్పితే వేరేదేం లేదు. రేపు పొద్దున్న చెదలు పడతాయో ఏం పడతాయో తెలియదు. ఒక మనిషికి ఉపయోగపడితే ఏమన్నా ఉపయోగం కానీ, అయ్యో మీ అత్తగారేనా ఇంత ఇంత పెడితే ఒక చీర పెడితే ఏమైంది, ఒక గుడ్డ పెడితే ఏమైంది, నాకు చెప్పండి. ఇంత దారుణంగా ఉంటుంది ఆ పరిస్థితి. ఛే ఛీ ఛీ ఛీ. మళ్ళా ఆమె కన్నా అయినా ఆమెకు మొగుడు పాపం. మొగుడుతో మా మొగుడు మాత్రం ఉంచుకోవచ్చు, కానీ ఆమె మాత్రం ఉండకూడదు. ఈ కథ Andhraprabha weekly July nineteen seventy నైన్లో ప్రచురితమైంది. Thank you.